Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ప్రపంచవ్యాప్త సూర్యోదయం. ఈనాటి ధ్యానాంశం ప్రపంచవ్యాప్త సూర్యోదయం. ఈనాటి వాక్య భాగంగా ఆదికాండం మొదటి అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఆదికాండము మొదటి అధ్యాయము మూడవ వచనం. పంతొమ్మిది వందల అరవై ఐదులో నేను అమెరికా నావికాదళంలో పైలట్గా ఒక విదేశంలో ఉన్న ఒక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ నౌకపై పనిచేస్తున్నాను. ఆ సమయంలో నేను అప్పుడే షిప్ మీదకి తిరిగి వచ్చిన ఒక విమానంలో ఉన్నాను. అప్పటికింకా సూర్యోదయం కాలేదు. తూర్పు దిక్కున అనంత సముద్ర జలరాశిని ఆకాశాన్ని వేరు చేస్తూ సన్నని వెండి తీగల వెలుగు విచ్చుకోవడం మొదలైంది. నేను విమానం నుండి దిగి రిపోర్టింగ్ రూమ్కి వెడుతుండగా కొంతమంది నావికులు ఫ్లైట్ డెక్ పైన కుర్చీలను ఏర్పాటు చేయడం గమనించాను. సాధారణంగా ఆ డెక్ పైన ఎప్పుడూ మనుషులు విమానాలతో గందరగోళంగా ఉంటుంది. అప్పుడు అది ఈస్టర్ ఉదయం అనే విషయం నా మనసులో తళుక్కున మెరిసింది. మా చాప్లిన్ సూచనల మేరకు మా సిబ్బంది అక్కడ ఒక సన్ రైజ్ సర్వీస్, అనగా తెల్లవారుజాము ఆరాధనకు తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నారు. సాధారణంగా చెవులు బ్రద్దలైపోయే శబ్దాలు చేసే విమానాల డెక్ ఓ ప్రక్క సముద్రం మీద వేకువ రెక్కలు విప్పుకుంటుండగా, ఒక విశ్వాసుల గుంపు పునరుద్ధానుడైన క్రీస్తును ఆరాధించే దేవుని ఆలయంగా మారిపోయింది. మేము ప్రభువును ఆరాధిస్తుండగా సూర్యోదయం అనేది ఎప్పటికీ ఆగని నిరంతర ప్రక్రియ అని నాకు గ్రహింపైంది. ప్రతిరోజు భూమి భ్రమిస్తుండగా సూర్యుడు తూర్పు దిక్కున క్షణక్షణానికి అంగుళం అంగుళం చొప్పున పైకి వస్తుంటాడు.
నేను వ్యక్తిగతంగా ఆ క్షణాన్ని ఆస్వాదిస్తుండగా ప్రపంచంలోని కోట్ల కొలది ప్రజలు కూడా తామున్న చోటనే ఇదే అద్భుతాన్ని ప్రత్యక్షంగా వీక్షించి ఉంటారు. ప్రతిరోజు జరిగే సూర్యోదయం క్రైస్తవ మూల విశ్వాసమైన ప్రభు లేచాడనే వాస్తవాన్ని ప్రకటిస్తుంది. దేవుని సృష్టి అయిన భూమి, సముద్రం, సూర్యుడు, ఆకాశాలు నిరంతరం కొనసాగే సూర్యోదయ అనుభవాన్ని ప్రజలకు అందిస్తున్నాయి. అందు ప్రతి క్షణము పునరుద్ధానుడైన క్రీస్తుకు సాక్ష్యమే. నేటి ధ్యానం. దేవుడు ప్రతిరోజు సూర్యోదయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన కుటుంబానికి తన ప్రేమను, సన్నిధిని పంచుతున్నాడు. ప్రార్థన. దేవా, నీ బిడ్డలమైన మేమంతా మా నివాసమని పిలుచుకునే భూగోళమంతటా ప్రతి చోట నీవున్నందుకు వందనాలు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు కొరకై నీకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఆమేన్. ప్రార్థనాంశం నావికాదళం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జాన్ ఆల్టర్, ఫ్లారిడా, అమెరికా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.